Hello friends, welcome to my channel. ఈరోజు మనం ఆకాకరకాయ కూర ఎలా చేయాలో నేర్చుకుందాం. సో ఇవి చూడండి, చాలా సన్నగా కట్ చేసుకుంటే ఇలాగా ముదురున్న గింజల్ని తీసేసుకోవచ్చు, లేదా మీకు నచ్చితే బాగా దోరగా వేయించేసుకొని ఉప్పు కారం వేసేసుకోవచ్చు. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో నూనె వేసుకోండి. ఇలాగా ఫ్రై అయ్యేంత వరకు నూనె వేసుకొని ఇలా సన్నగా తరుక్కున్న బోడ కాకరకాయ లేదా కాకరకాయ ముక్కల్ని ఈ ప్యాన్లో వేసుకుందాం. ఈ తరిగిన ముక్కల్ని నూనెలో వేయించుకొని ఇంగ్లీష్లో దీన్ని Spiny Gourd అని కూడా అంటారు. సో ఈ బోడ కాకరకాయలు తినడం వల్ల లివర్కి చాలా మంచిది, లివర్ డీటాక్సిఫై అవుతుంది. ఇది సీజనల్ వెజిటేబుల్ కాబట్టి అందరూ తప్పకుండా తినాలి. ఇందులో కాస్తంత ఉప్పు, పసుపు, కాస్తంత ఉప్పు, కాసేపు కలిపేసి ఉడికేంత వరకు మూత పెడతాం. ఇలా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వదిలేసి మధ్య మధ్యలో చూస్తూ కలుపుతూ మాడకుండా జాగ్రత్తగా కలుపుకుందాం. మీకు నా వీడియో నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరి ఈ విధంగా నా ప్రొఫైల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.